మీరు నా ఇంట్లోకి రానిట్లేదు సార్, మీరు నా ఇంట్లోకి రానిట్లేదు సార్. సరే, సో మా తాత నానమ్మ సమాధులు కూడా వెళ్ళకూడదా సార్? ఆయన కూడా వచ్చి పెట్టండి అమ్మా. ఇట్లాంటి జరగండి సార్ని రమ్మనండి, జరగండి సార్కి సైడ్ ఇవ్వండి అన్న, సార్కి సైడ్ ఇవ్వండి అన్న. ఓకే ఓకే చూడండి సార్ ఆఫీసర్ ఉన్నారు.
మీరు కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చుకోండి సార్.
నా సార్ నా తాత నాయనమ్మ సమాధికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి సార్? మా తాత నానమ్మ సమాధికి వెళ్ళేదానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి నేను? మా తాత నానమ్మ సమాధి దగ్గరికి వెళ్ళేదానికి నేను ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా?
సార్ వాళ్ళు కోర్టు ఆర్డర్ తీసుకున్నారు, మీరు కోర్టు తీసుకొస్తే పోండి సార్.
ఏది కోర్టు ఆర్డర్ ఏది?
వాళ్ళు అవును సార్, వాళ్ళు మీరు వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నారు సార్, మీరు ఆలోచన సార్ మీరు రాలేదంటే మాకు సంబంధం లేదు సార్.
నాకు రాలేదు సార్, సర్టిఫికేట్ కాపీ రాలేదు.
అది మేమైతే చూపించాం సార్ మీకు, మేమైతే మీకు చూపించాం సార్, మేము చూపించాం సార్, మేమైతే మీకు చూపించాము
ఓకే సార్, మీరు ఇచ్చారు సార్, ఉంది అది. దాంట్లో మా తాత నాన్నమ్మ సమాధికి వెళ్ళకూడదని లేదు కదా, అది ట్రస్ట్లో లేదు సార్.
సార్. ప్రిన్సెస్ సార్, ప్రిన్సెస్ లేకే అని తెచ్చారు సార్ వాళ్ళు.
అది అది సపరేట్గా ఉంది. నేను చెప్పే సమాధి అక్కడ ఉంది, మీకు తెలుసా ఎక్కడుందో?
తెలియదు సార్.
ఆ ప్రిమిసెస్ కట్టుపక్క ఉంది, అక్కడ కూడా పోలీస్ బందోబస్తు పెట్టారు అక్కడే సార్, మా డైరీ ఫామ్ దగ్గర.
ఎక్కడ సార్?
వస్తారా? నా తాత నాన్నమ్మ సమాధికి మీరు తీసుకెళ్ళండి, నేను దండం పెట్టుకుని నా ఊ హైదరాబాద్కి వెళ్ళిపోతాను నేను.
సార్ నేను ఆఫీసర్ని అడిగి చెప్తాను సార్, ఒక ఫైవ్ మినిట్స్ సార్.
మీరే ఆఫీసర్ కదా సార్,
ఇప్పుడు నేను ఒక పై ఆఫీసర్ని అడగాలి కదా సార్, ఫైవ్ మినిట్స్ నేను కనుక్కుంటాను సార్, నేను కనుక్కుంటాను, మేము కనుక్కుంటాం సార్.
చేయండి, లైన్ ఉంటాను, చేసేయండి. ఎందుకు సార్ పబ్లిక్గానే చేద్దాం, ఏముంది?
పై ఆఫీసర్ని అడగలేదు, మేము కనుక్కోవాలి,
తప్పే ఉంది సార్. నేనేమంటున్నాను, అడగండి అంటున్నాను.
మేము కనుక్కొని చెప్తాం.
నేను ఇక్కడే ఉన్నా. అది నేను మా తాత నానమ్మ సమాధులకు కూడా వెళ్ళకూడదా సార్? ఆయన కూడా వచ్చి పెట్టండి అమ్మా. ఇట్లాంటి జరగండి సార్ని రమ్మనండి, జరగండి సార్కి సైడ్ ఇవ్వండి అన్న, సార్కి సైడ్ ఇవ్వండి అన్న. ఓకే ఓకే చూడండి సార్ ఆఫీసర్ ఉన్నారు.
మీరు కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చుకోండి సార్.
నా సార్ నా తాత నాయనమ్మ సమాధికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి సార్? మా తాత నానమ్మ సమాధికి వెళ్ళేదానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి నేను? మా తాత నానమ్మ సమాధి దగ్గరికి వెళ్ళేదానికి నేను ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా?
సార్ వాళ్ళు కోర్టు ఆర్డర్ తీసుకున్నారు, మీరు కోర్టు తీసుకొస్తే పోండి సార్.
ఏది కోర్టు ఆర్డర్ ఏది?
వాళ్ళు అవును సార్, వాళ్ళు మీరు వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నారు సార్, మీరు ఆలోచన సార్ మీరు రాలేదంటే మాకు సంబంధం లేదు సార్.
నాకు రాలేదు సార్, సర్టిఫికేట్ కాపీ రాలేదు.
అది మేమైతే చూపించాం సార్ మీకు, మేమైతే మీకు చూపించాం సార్, మేము చూపించాం సార్, మేమైతే మీకు చూపించాము
ఓకే సార్, మీరు ఇచ్చారు సార్, ఉంది అది. దాంట్లో మా తాత నాన్నమ్మ సమాధికి వెళ్ళకూడదని లేదు కదా, అది ట్రస్ట్లో లేదు సార్.
సార్. ప్రిన్సెస్ సార్, ప్రిన్సెస్ లేకే అని తెచ్చారు సార్ వాళ్ళు.
అది అది సపరేట్గా ఉంది. నేను చెప్పే సమాధి అక్కడ ఉంది, మీకు తెలుసా ఎక్కడుందో?
తెలియదు సార్.
ఆ ప్రిమిసెస్ కట్టుపక్క ఉంది, అక్కడ కూడా పోలీస్ బందోబస్తు పెట్టారు అక్కడే సార్, మా డైరీ ఫామ్ దగ్గర.
ఎక్కడ సార్?
వస్తారా? నా తాత నాన్నమ్మ సమాధికి మీరు తీసుకెళ్ళండి, నేను దండం పెట్టుకుని నా ఊ హైదరాబాద్కి వెళ్ళిపోతాను నేను.
సార్ నేను ఆఫీసర్ని అడిగి చెప్తాను సార్, ఒక ఫైవ్ మినిట్స్ సార్.
మీరే ఆఫీసర్ కదా సార్,
ఇప్పుడు నేను ఒక పై ఆఫీసర్ని అడగాలి కదా సార్, ఫైవ్ మినిట్స్ నేను కనుక్కుంటాను సార్, నేను కనుక్కుంటాను, మేము కనుక్కుంటాం సార్.
చేయండి, లైన్ ఉంటాను, చేసేయండి. ఎందుకు సార్ పబ్లిక్గానే చేద్దాం, ఏముంది?
పై ఆఫీసర్ని అడగలేదు, మేము కనుక్కోవాలి,
తప్పే ఉంది సార్. నేనేమంటున్నాను, అడగండి అంటున్నాను.
నేను కనుక్కొని చెప్తాను.
నేను ఇక్కడే ఉన్నా. అది నేను.
మీ- చ- మేము నిన్నెందుకు మాకు అసలు ఇప్పుడు తోసే నువ్వు చూస్తున్నావు. అవునా? మనం నువ్వై నువ్వు దేంట్లో ఉన్నావా బాబు?
లోగో ఎవరి దగ్గర ఉందో తెలియదు.
నరేంద్ర.
చండి ఇదో ఇదో ఇదో. అయిపోయింది కథ అయిపోయింది.
అదే ద- అనవసరం అన్నా, నువ్వు రానా ముందుకి.
పక్కకి చెక్కోండి అందరూ వచ్చేస్తాను.
మీరు కొంచెం జరగండి, వెనక్కి జరగండి అందరూ.
ఉన్నాను ఉన్నాను, తొయ్యి తొయ్యి తొయ్యి.
ఉండు ఉన్నా, ఒక్క నిమిషం, నా వైర్ ఉంది, ఇటు వచ్చేనా?
మీరు అందరు దోచుకుంటున్నారు ఈడ. కొద్దిగా వెనక్కి జరగండి ప్లీజ్, ప్లీజ్, వెనక్కి జరగండి కొద్దిగా.
సతీష్, ఏ సతీష్, సతీష్ ఇటు సతీష్, ఏ ఎలుగుబంటు ఎవడ్రా నువ్వు? ఏ సతీష్, సతీషు, ఏ ఎందుకురా భయపడుతున్నారు? సతీష్, సతీష్, సతీష్ తప్పు. సతీష్, ఏ హేమాద్రి నాయుడు, ఏ హేమాద్రి నాయుడు ఉన్నాడు అక్కడ, అక్కడ దాంకుని ఉన్నాడు చూడు. రే ఎందుకురా భయపడుతున్నారు? నిన్ను నిన్ను రే నిన్ను ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతున్నారు రే, భయపడి ఏంది ఇదంతా తమ్ముడు? సార్ ఎందుకు ఇదంతా ఇప్పుడు రచ్చ అయింది, భయం ఏంది, ఎందుకు ఇంత భయపడుతున్నారు? కూర్చొని మాట్లాడమండి.
మా సార్తోనే మాట్లాడతాను, మా సార్తోనే మాట్లాడతాను.
మీరు కాదు సార్, లోపల చెప్తున్నాను మీకు ఆర్డర్స్ వచ్చిన వాళ్ళు.
నరేంద్ర, కరోనా నరేంద్ర, నాకు ఊపిరి కూడా ఆడటం
నేను మాట్లాడచ్చా సార్తో? మాట్లాడచ్చా సార్తో? కొంచెం ఫ్రీ అయ్యండి, కొంచెం కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్. నమస్కారం సార్. సార్ కనుమ శుభాకాంక్షలు సార్. సార్ నేను నేను అస్సలు ఏ గొడవ నాకు ఆ ఉద్దేశమే లేదు సార్. నేను జస్ట్ నా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను, ఆ రీజన్ అడుగుతున్నాను అంతే. సో ఇది ఓకే సార్, ఇది అర్థం చేసుకుంటాను ఓకే. పోనీ నా తాత నానమ్మ సమాధికి వెళ్ళి దండం పెట్టుకుని పెద్దల పండగ సార్, మనందరూ తెలుగు వాళ్ళం, మినిమం మనకు తెలిసిందే కదా ఇది. నేనేమంటానంటే ఇక్కడే వచ్చి సార్ని కూడా రమ్మనండి, పోలీసులు రమ్మనండి, వెళ్ళి నా తాత నాన్న దండం పెట్టుకుని నేను ఇక్కడి నుంచి బయలుదేరుతాను. చెప్పండి సార్.
అవును, లేదు అవును సార్, నాకు సర్టిఫికేట్ కాపీ రాలేదు సార్, నాకు జిరాక్స్ కాపీ ఇచ్చారు సిఐ గారు. ఓకే, ఎవరు ఎస్ఐ గారు ఇచ్చారా ఇందాక? ఎవరు సార్ అయినా ఇచ్చింది? ఎస్ఐ గారు. సో అదే సార్ ఆయన ఇచ్చారు ఇందాక, అది జిరాక్స్ కాపీ. అది జిరాక్స్ కాపీ ఎలా వచ్చిందో కూడా తెలియట్లేదు నాకు ఎస్ఐ సార్ దగ్గరికి.